chiranjeevi గారి గ్రోత్ చూడలేక చంపాలనుకున్నారని మీకు తెలుసా? అవును మామ, అప్పుడప్పుడే chiranjeevi గారు స్టార్ గా ఎదుగుతున్న టైంలో చంపడానికి ట్రై చేశారు. అసలు ఏం జరిగిందంటే, ఒక సినిమా షూటింగ్ జరుగుతున్న టైంలో కొంతమంది ఫ్యాన్స్ అక్కడికి వచ్చారు. అందులో ఒకతను, అన్నా ఈ రోజు నీ బర్త్డే కదా, కేక్ కట్ చేద్దామని అంటే chiranjeevi గారు కూడా ఓకే అని చెప్పారు. కేక్ తిను అన్నా అని పెట్టబోతే, లేదు షూటింగ్ అయ్యే వరకు నేనేం తినకూడదని చెప్పారంట. వద్దని చెప్పినా కూడా వినకుండా నోట్లో కుక్కేశాడంట. వెంటనే కేక్ ని ఊసేసి షూటింగ్ కి వెళ్ళిపోయారు. తర్వాత లిప్స్టిక్ కలర్ చేంజ్ అయ్యేసరికి మేకప్ మ్యాన్ కి డౌట్ వచ్చి పాయిజన్ తో మిక్స్ అయితేనే లిప్స్టిక్ కలర్ చేంజ్ అవుతుందని చెప్పారంట. వెంటనే హాస్పిటల్ కి తీసుకెళ్లి వామిట్ చేయించారు. అక్కడ పడిపోయిన కేక్ ని టెస్ట్ చేస్తే కేక్ మొత్తం పాయిజనే అని తెలిసింది. అప్పటి నుండి chiranjeevi గారు బయట ఫుడ్స్ ని తినడమే మానేశారు. ఈ మ్యాటర్ చాలా మందికి తెలియదు, ఎందుకంటే అప్పుడు ఫిలిం ఇండస్ట్రీ చెన్నైలో ఉండే. ఆ నెక్స్ట్ డే ఈ న్యూస్ పేపర్ లో ఒక చిన్న కాలంలో వచ్చి మాయమైపోయింది. కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ వల్లే ఈ న్యూస్ ఎక్కడ కూడా టెలికాస్ట్ కావలేదని బయట టాక్. దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని shorts కోసం సబ్స్క్రైబ్ కొట్టు మామ.